కొత్త జానర్స్ ఎప్పుడూ బోర్ కొట్టవు. అందుకే మేకర్స్ మళ్ళీ మళ్ళీ ఆ జానర్స్ను అటెంప్ట్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అలాంటి సక్సెస్ఫుల్ జానరే హర్రర్ సినిమా. ఒకప్పుడు బాక్స్ ఆఫీస్ను రూల్ చేసిన ఈ ట్రెండ్ తర్వాత కాస్త స్లో అయినా మళ్ళీ తెలుగు తెర మీద జోరు చూపిస్తూ ఉంది. టాప్ స్టార్స్ నుండి యంగ్ హీరోల వరకు అందరూ ఈ జానర్ మీదే దృష్టి పెట్టారు.
ప్రెజెంట్ ఆంధ్ర కింగ్ తాలూకా అంటూ వింటేజ్ కమర్షియల్ ఎంటర్టైనర్లో నటిస్తున్న రామ్ పోతినేని నెక్స్ట్ మూవీకి ఓ హిట్ ఫార్ములాను సెలెక్ట్ చేసుకున్నారు. హారర్ జోనర్లో ఓ సినిమా చేయబోతున్నారు ఎనర్జెటిక్ స్టార్. ఆల్రెడీ ప్రభాస్ సహా చాలా మంది హీరోలు ఇదే ట్రెండ్లో ఉండడంతో హారర్ జోనర్ మీద క్రేజ్ పెరుగుతోంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న the Raja Saab cinema horror కామెడీగానే ప్రేక్షకుల ముందుకు రానుంది. వరుస ఫెయిల్యూర్స్ నుంచి బయటపడేందుకు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా హారర్ ట్రెండ్నే నమ్ముకున్నారు. మేర్లపాక గాంధీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాతో ఆడియన్స్ ను భయపెట్టేందుకు రెడీ అవుతున్నారు. కామెడీ కింగ్ అల్లరి నరేష్ కూడా హారర్ ట్రెండ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. 12A railway colony పేరుతో రూపొందుతున్న హారర్ మూవీలో నటిస్తున్నారు. రీసెంట్ గా కిష్కిందపురి సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చిన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సూపర్ హిట్ అందుకున్నారు. దీంతో మరోసారి సిల్వర్ స్క్రీన్ మీద హారర్ సినిమాల ట్రెండ్ గట్టిగా కనిపిస్తోంది.